సో ప్రస్తుతము నంద్యాల కూరగాయల మార్కెట్ మార్కెట్ ప్రెసిడెంట్ అయినటువంటి అర్షద్ హుస్సేన్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలుపుకై కూటమి ప్రభుత్వము గెలుపు గెలవాలని ఎంతో కృషి చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కూరగాయల మార్కెట్ ప్రెసిడెంట్ అర్షద్ హుస్సేన్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. అయితే నాడు కష్టపడ్డారు, పార్టీ కోసం సేవ చేశారు. అయితే నేడు కూటమి ప్రభుత్వం అధికారంలో అధికారంలోకి రావడం జరిగింది. సో ఇప్పుడు అధికారంలో వచ్చిన తర్వాత అర్షద్ హుస్సేన్ కష్టపడ్డారు తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం. సో వారి మాటలు నేడు ఏ విధంగా ప్రభుత్వం అమలు అవుతుంది అనే అంశాలపై ఈరోజు మనం మాట్లాడుకుందాం. అన్న, ప్రధానంగా చూసుకుంటే గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు పార్టీ ఈ కూటమి ప్రభుత్వం గెలుపు కోసం మీరు ఎంతో కష్టపడ్డారు, శ్రమించారు. మీతో పాటు అనేక మంది మార్కెట్ సంబంధించిన అనేక మంది వ్యాపారులను కూడా ఈ భాగస్వామ్యం చేయడం జరిగింది. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చింది. ఇప్పుడు ప్రభుత్వం గురించి ఏం చెప్తారు?
ముందుగా అందరికీ నమస్కారం. నంద్యాల కూరగాయల మార్కెట్ అధ్యక్షుడు అర్షద్ నేను. ఇప్పుడు గత ఎన్నికలు ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం వచ్చింది. దీనికి మనము ఏం కష్టపడినాము, ఏం చేసినాము, మన కృషి ఏందో మీకు వివరంగా చెప్తాను. ప్రస్తుతము రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మన ముస్లిం మైనారిటీకి మన మంత్రి ఫరూక్ గారికి సీట్ ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు దీనిలో ఎంతో కీలక పాత్ర వహించారు. ఎంతోమంది సీటు కోసం ఆయన దగ్గర పోయినా కానీ కేవలం ఒక నంద్యాల మైనారిటీకే ఉంది, ఆయనకే ఇవ్వాలని ఒక నిర్ధారణ చేసుకుని ఆయన ఒక పట్టు మీద ఆయనకు ఇవ్వడం జరిగింది. తర్వాత నంద్యాల ప్రజల్లో కూడా మనం ముస్లిం మైనారిటీకి టికెట్ ఇచ్చినందుకు మనం కూడా గెలుచుకోవాలి, ఆయనకు మంచి గెలుచుకుంటే ఆయనకు మంత్రి పదవి వస్తుందని ప్రతి ఒక్కరి ఆశాభావం అనేది. కాబట్టి అందరూ ముస్లిం మైనారిటీలు అందరూ కలిసి ఏకతాటి మీద నడిచి ఆయనకు గెలుపు కారణమైనారు. ఇందులో భాగంగా నంద్యాల మార్కెట్లో నేను మా కనీసం అంటే ఒక పదివేల ఓట్లు మన మెజారిటీకి తీసుకోవడం జరిగింది. మార్కెట్లో ఇంతకుముందు వైసీపీ వాళ్ళు మన మార్కెట్ను కబ్జా చేయడము, మన యొక్క మార్కెట్లో వాళ్ళ యొక్క జెండా ఎగరడం కూడా జరిగింది. తర్వాత నాకు రెండు వేల పద్దెనిమిది నుంచి నాకు వీళ్ళు ఎంతోమంది నాకు ఆ పార్టీలో ఆహ్వానించడం జరిగింది. కానీ నేను ఒక్కటే మాట మీద నిలబడి నేను పార్టీ మారను, తెలుగుదేశం జెండానే పట్టుకుంటాను. అది నాకు గుర్తించినా గుర్తించకపోయినా, అధిష్టానంలో నాకు ఉన్నా లేకున్నా నేను మాత్రం వ్యక్తిగతంగా నేను టీడీపీని వదిలే ప్రసక్తి లేదని చెప్పి భీష్మించి కూర్చుని దాని పట్టుదలతో జెండా పట్టుకుని పోవడం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి వాళ్ళు ప్రభుత్వం వచ్చినాక నాకు ఎన్నో విధాలుగా కష్టాలు ఇబ్బందులు పెట్టడం కూడా జరిగింది. మార్కెట్లో కనీసం అంటే వందేళ్ల చరిత్ర ఉన్న ఈ అంగడిని వాళ్ళు కూల్చడం కూడా జరిగింది. నా స్థలం ఆక్రమణ చేయడం జరిగింది. అయినా నేను ఏ దానికి భయపడలేదు, గట్టిగా పోరాడి అలాగే వాళ్ళు కూల్చిన స్థలంలోనే షెడ్డు వేసుకుని నేను వ్యాపార జీవనం సాగిస్తున్నాను. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన కూటమి ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత మన యొక్క కష్టాలు తీరుతాయని ఒక నమ్మకం మనకు ఉంది, ఈ ప్రజల్లో ఉంది, అలాగే రాష్ట్ర ప్రజలు కూడా నమ్ముతున్నారు. అందుకే గత ఎన్నికల్లో మేము నాలాగే మన కాతిరెడ్డి తులసిరెడ్డి గారు కూడా అహర్నిశలు ఆయన ప్రాక్టీస్ కూడా పక్కన పెట్టి ఆయన దాదాపు ఆరేడు నెలలు రాత్రి పగళ్ళు అనగా కష్టపడ్డారు. పార్టీ కోసం బలోపేతం కోసం చేశారు. ఆయన ఫరూక్ గారికి గెలుపుకు ఆయన కూడా ఒక కారణమే. ఆయన కుమారుడు ఆయన ఫిరోజ్ జీ గారు కూడా కష్టపడినారు రాత్రి పగళ్ళు. అలాగే నేను కూడా కష్టపడినాను. మార్కెట్లో ఎంతో మందికి దాదాపు పదివేల ఓట్లు ఉన్న ఈ మార్కెట్ను ఒక్కసారిగా ఒక్క రోజులోనే మార్పు తేవడం జరిగింది. పెద్ద బహిరంగ మీటింగ్ పెట్టి ఈ జనాలను వాళ్ళ యొక్క మనసులో నుండి వైసీపీ వాళ్ళను తీసేసి కూటమి ప్రభుత్వంకు వైపు మళ్లించడం కూడా దీని వెనక ఒక కృషి ఉంది.
అన్న, ఇంకొక విషయం అన్న, ఇక్కడ ఏమంటే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ కూరగాయల మార్కెట్లు అంటే అభివృద్ధి కోసం రోడ్లు అయితేనేమి కాంప్లెక్స్ కూడా నిర్మించడం జరిగింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో. సో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మార్కెట్ అభివృద్ధి కోసము రోడ్లతో పాటు కాంప్లెక్స్ కూడా, రేకుల షెడ్కి సంబంధించిన కాంప్లెక్స్ కూడా నూతన నిర్మాణం చేశారు. సో నూతన నిర్మాణం చేసినప్పటికీ కూడా వైసీపీ ప్రభుత్వానికి కాకుండా తెలుగుదేశం పార్టీకి ఎందుకు సపోర్ట్ చేయడం జరిగింది? గతంలో మార్కెట్కు ఒకటే ప్రెసిడెంట్ ఉండేవారు, ఇప్పుడు రెండు వర్గాలు చీలాయి, అంటే ఇద్దరు ప్రెసిడెంట్లు మార్కెట్లో కొనసాగుతుంది. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే గత ప్రభుత్వంలో ఉన్న వైసీపీ వాళ్ళు ఏం చేశారంటే మనకు కూడా వాళ్ళ యొక్క పార్టీలో రావాలని మనం బలవంతంగా ప్రెస్ చేయడం జరిగింది. కానీ మేము గట్టిగా నిలబడి మేము రావడం అంగీకరించలేదు కాబట్టి మన మీద దౌర్జన్యాలు చేయడము, మన అంగడి కూల్చడం జరిగింది. తర్వాత ఇప్పుడు షెడ్ వాళ్ళు నిర్మించినారంటున్నారు, ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు షాపులు కట్టినారు. అది ఎందుకు పనికి రాకుండా పోయింది. అది దాంట్లో ఏ ఒక్క వ్యాపారస్తుడు కూడా వ్యాపారం చేయడం లేదు. ఎందుకంటే దాంట్లో వసతులు లేవు, ఏ మాత్రం లేదు. ఒక వ్యాపారం చేయడానికి ఉన్న వసతులు ఏ మాత్రం లేదు కాబట్టి వాళ్ళు ఎవరు పోవడానికి అంగీకరించలేదు. ఇది అలాగే శిథిలాల మీద అట్లే ఉండిపోయింది. దానికి ఉపయోగం లేక రాత్రులు కుక్కలు పందులు వేల దుల్లాడుతున్నాయి. రాత్రులు మందు బాబులు కూడా దాని మీద వచ్చి ఆడ నివసించడం జరుగుతుంది. అంతే తప్ప మార్కెట్లో ఎటువంటి ప్రయోజనం లేకుండా అది ఒక ప్రజాధనం నిర్వీర్యంగా అయిందని దాన్ని చెప్పొచ్చు. తర్వాత మార్కెట్లో ఒక చిన్నపాటి వర్షం వచ్చినా కానీ ఎంతో బురదలు, ఎంత కూరగాయలు కుళ్ళిపోవడము, తర్వాత ప్రజలు నానా అవస్థలు పడడము ఇవన్నీ చూస్తున్నాము. ఈ రోడ్లు అయితే కనీసము ఏమాత్రం కూడా చేయలేదు. తర్వాత మార్కెట్లో లెట్రిన్ కానీ ఇట్లా నీళ్ళ ట్యాంకీ కానీ వసతులు ఏమీ లేవు. ఇంత పెద్ద మార్కెట్, ఇంత పెద్ద జనాభా ఉన్న మార్కెట్లో ఉన్న వేల మంది రోజు వస్తారు వ్యాపారస్తులు. అందులో ఏ ఒక్క సౌకర్యం లేక మా యొక్క ఇబ్బందులు కూడా చాలా ఉన్నాయి. మేము గత ప్రభుత్వానికి వాళ్ళు చెప్పినా వాళ్ళు పట్టించుకోలేదు. ఈసారి ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మన యొక్క పనులు, మన యొక్క సమస్యలు మనం మంత్రి దృష్టికి తీసుకెళ్తాము. వాళ్ళు స్వయంగా విని మా యొక్క పరిష్కారానికి చేస్తారని, కృషి చేస్తారని నమ్ముతున్నాము. అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా దీనికి స్పందించి మా యొక్క మార్కెట్ సమస్యలను పరిష్కరిస్తారని ఆశతో నమ్ముతూ ఉంటాం.
సో అర్షద్ హుసేన్ గారు తెలుగుదేశం పార్టీ గతంలో ఎన్నికల్లో అంత కష్టపడ్డారు. సో భవిష్యత్తులో ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే మార్కెట్ ముస్లిం మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ గా మౌలానా ముస్తాక్ అహ్మద్ గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అర్షద్ హుసేన్ గారికి కూడా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో భవిష్యత్తులో రానున్న రోజుల్లో ఏదైనా నామినేటెడ్ పోస్ట్ రాబోతుందా?
ఖచ్చితంగా దీన్ని ఆస్వాదించవచ్చు, నమ్మవచ్చు. ఎందుకంటే ఎలక్షన్ కంటే ముందు మన ఫరూక్ గారు కూడా నాకు మాట ఇవ్వడం జరిగింది, నీకు ఖచ్చితంగా మనం పార్టీ వస్తుంది, అందులో ఏ మాత్రం సందేహం లేదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నీకు మంత్రి దగ్గర దృష్టి తీసుకుపోయి నేను క్యాబినెట్ హోదాలో నీకు కృషి చేసి ఇప్పిస్తానని మాట ఇవ్వడం కూడా జరిగింది. అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మాట అన్నారు. ఏమిటంటే గత ప్రభుత్వం వైసీపీలో ఉన్నప్పుడు మన యొక్క కార్యకర్తలు ఎవరైతే ఇబ్బంది పడ్డారో, ఎవరికైతే అన్యాయం జరిగిందో, ఎవరికైతే వాళ్ళు హింసించడం జరిగిందో వాళ్ళకందరికీ నేను న్యాయం చేస్తాను, తర్వాత మన యొక్క క్యాబినెట్లో మంచి పదవి ఇస్తాను కూడా ఆయన కూడా మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటకు నిజం చేయడానికి కూడా మన ముస్తాక్ అహ్మద్ గారికి క్యాబినెట్ పోస్ట్ ఇవ్వడం జరిగింది. అది ఒక నిదర్శనము. అలాగే మాకు ఇంకా ఆయనను చూసి మాకు ఇంకా ఆశాభావం ఎక్కువ కలిగింది. మేము అనుకున్న దానికంటే ఎక్కువ నమ్ముతున్నాము, ఆశిస్తున్నాము. మనకు కూడా న్యాయం చేస్తారని, మనకు కూడా మన మన ముఖ్యమంత్రి గారు మనకు కూడా ఒక మంచి పదవి ఇస్తారని ఒక నమ్మకము, ఆశ కలిగి ఉన్నాము. తర్వాత ఏంటంటే మనం ఫరూక్ గారు కూడా మన కోసం కృషి చేస్తున్నారు. వారికి మనం ఏమాత్రం కూడా మనం చెప్పనికి లేదు. వారు మన నంద్యాల ప్రజల కోసం ఎంతో కృషి చేస్తున్నారు. ఆయన ఆయన కుమారుడైన ఫిరోజ్ గురు గారు కూడా మనకు మాట ఇవ్వడం జరిగింది. అధిష్టానం దృష్టికి తీసుకుపోయి మేము ఖచ్చితంగా మీకు న్యాయము, తర్వాత మంచి పదవి కూడా ఇప్పిస్తానని ఆయన కూడా చెప్పడం కూడా జరిగింది.
సో ఈ ఈ మధ్య కాలంలో చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదంటే ప్రస్తుతం మన న్యాయశాఖ మంత్రి స్థానిక ఉన్నటువంటి ఎన్ఎండి ఫరూక్ గారికి ఈ విషయం తెలియజేశారు, అధిష్టానం దృష్టికి తీసుకుపోయారు ఈ విషయం.
ఆయన ఎలక్షన్ కంటే ముందు అయితే మాకు మాట ఇచ్చినారు. తులసిరెడ్డి కూడా దానికి సాక్ష్యము. ఆయన కూడా చెప్పడం జరిగింది, మన అర్షద్ భాయ్ గారు చేయడం జరిగింది, ఆయనకు ఇవ్వాలని. ఆయన మామూలుగా స్పందించారు, అనుకూలంగానే మాట ఇచ్చారు. ఖచ్చితంగా నేను మాట ఇచ్చినాను, తప్పకుండా ఈ మాట నెరవేరుస్తానన్నారు. అలాగే ఇల్లు ఇచ్చారు. తర్వాత పై అధిష్టానంలో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారే ఈ మాట అన్నారు కాబట్టి మాకు ఇంకా ధైర్యం ఉంది, ధైర్యంలో మనం ఉన్నాము. ఖచ్చితంగా వాళ్ళు మనకు స్పందించి మనకు మంచి పోస్ట్ ఇస్తారని కూడా ఆశిస్తున్నాము.
సో ఇది మార్కెట్ ప్రస్తుతం మార్కెట్లో ఉన్నటువంటి ప్రెసిడెంట్ అర్షద్ హుస్సేన్ చెప్తున్నారు. గతంలో ఇరవై నాలుగు ఎన్నికల్లో పార్టీ గెలుపుకై, పార్టీ కూటమి ప్రభుత్వం గెలుపుకై అవిశ్రాంత కృషి చేశారని చెప్తున్నారు. అదేవిధంగా ప్రస్తుతం ప్రముఖ న్యాయవాది అయినటువంటి తులసిరెడ్డి గారు అయితే కొద్ది రోజుల క్రితము వారికి కూడా రాష్ట్ర స్థాయిలో నామినేటెడ్ పోస్ట్ కూడా రావడం జరిగింది. సో తులసిరెడ్డి గారు మేము ఎంతో పార్టీ కృషి చేశామని ఎన్ఎండి ఫరూక్ గారు ప్రస్తుతం ఉన్న న్యాయ మైనార్టీ శాఖ మంత్రి కొనసాగుతున్న ఫరూక్ గారి కృషి కూడా గెలుపుగా ఎంతో కృషి చేశామని, తమతో పాటు వారి కుమారులైన ఎన్ఎండి ఫిరోజ్ గారు కూడా ఎంతో కృషి చేసి మొత్తం మీద కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి స్థానికంగా ఎన్ఎండి ఫరూక్ గారి గెలుపులో ఎంతో కృషి చేశామని చెప్తున్నారు. అదేవిధంగా అధిష్టానం కూడా ఎన్నికల ముందు తమకు ఇచ్చినటువంటి హామీ ఏదో నామినేటెడ్ పదవిలో అవకాశం కల్పిస్తే పార్టీకి మరింత సేవ చేసేందుకు కూడా నేను ముందుంటానని కూడా అర్షద్ హుస్సేన్ తెలియజేస్తున్నారు.